C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
ఇప్పుడే స్టార్ట్ చేసాం. అప్పుడే వణుకుడు దాకా ఎళ్ళిపోయారా?
అరే నాకు ఫస్ట్ బాల్ నుంచి యార్కర్లు బౌన్సర్లు ఇష్టపడతాను శివ. నేను సిక్స్ కొడతాను రెడీగా ఉంటాను. నేను నేను ఫస్ట్ డిఫెన్స్ ఆడతాను అనుకుంటారేమో.
అది ఎప్పుడు పడితే అప్పుడు కొట్టకూడదు. అలా కొడితే ఔట్ అయిపోతారు బ్రో.
ఏ అసలే అదే అది పిచ్ హిట్టర్ నేను, పిచ్చి పిచ్చిగా ఉంటుంది హిట్టింగ్.
చేతన్ యాహ్! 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 మీరు ఈ ఇంటర్వ్యూస్ అంటే లైక్ 'బిగ్ బాస్' ఎళ్ళక ముందు ఇంటర్వ్యూస్ ఇచ్చేటప్పుడు మీరు మిమ్మల్ని ఇది హుడీ ఇది తీసేసారు. అంటే ఫుల్ గుండున్నప్పుడు తీసేసారు. గాగుల్స్ పెట్టుకొని వచ్చేవాళ్ళు కాదు. అంత స్ ఇది మెయింటైన్ చేసేవారు. ఇప్పుడు గాగుల్స్ అవన్నీ ఎందుకు? కళ్ళు కలకలు ఏమైనా ఉన్నాయా?
మీకు ఇన్ఫెక్షన్ అంటుతుందేమో అని, లేకపోతే మీలో ఉన్న తేజస్ చూడలేనని చెప్పి.
కాదు. ఎందుకు బ్రో?
బాగుందా హ్యూమర్? హ్యూమర్ బాగుందా?
మామూలుగా ఎందుకు?
ఇప్పుడు చెప్తా, వాస్తవం చెప్తా.
హ్మ్.
నేను వచ్చినప్పటి నుంచి యాక్చువల్గా నాకు కొన్ని కండిషన్, ఫిజికల్ కండిషన్, డాక్టర్ దగ్గరికి వెళ్ళే టైం లేక మీడియాకి గౌరవించి రెస్పెక్ట్ ఇచ్చి ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ ఇస్తాను.
హ్మ్.
నిద్ర లేకపోయినా కళ్ళు బాగాలేదని చెప్పి పెట్టుకున్నాను.
హ్మ్.
ఫస్ట్ రీజన్ స్టైల్ ఫ్యాక్టర్తో లాగా కొట్టుకొచ్చేస్తున్నాను.
అది యాక్చువల్లీ నేను అన్నవాడు కాదు కానీ, <clears throat> నేను అడిగిన మా పాయింట్ కాదు కానీ కిందకి వచ్చిన కామెంట్స్.
రెండు గాగోస్ అడిగారు కాబట్టి గాగోస్ చెప్పేశాను.
<chuckles> ఏ ఏమైందని?
అరే నేను కామెంట్స్ అడిగే కామెంట్స్ అడిగే చెప్పే ప్రతి బ్రదర్కి నేను చెప్పేస్తాను.
హ్మ్. హ్మ్.
ఓకే, ఫస్ట్ నెక్స్ట్ మీరు అడిగింది ఏంటి నాకు? స్పెట్సే చెప్పా కదా,
స్పెక్ట్స్ ఎందుకు? ఇ ఇదెందుకు? ఆ! ఇది ఇదెందుకు?
ఇది నేను చెప్తున్నా. సి, ఇది ఒక మేనరిజం లాగా మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే క్యారీ చేస్తూ ఉన్నాను కొన్ని రోజుల నుంచి.
హ్మ్.
ప్లస్ ఈ మధ్య కాలంలో గుండు అంకుల్ బాడీ షేమింగ్ కాదంట కదా.
హ్మ్. హ్మ్.
ఇక నేను బాడీ షేమింగ్ కాదంటే నేను చాలా మాటలు మాట్లాడగలను శివ, మీకు తెలుసో లేదో.
హ్మ్.
ఇదే హరీష్, హరిత హరీష్ కాకుండా హృదయ మానవ్ కాకుండా ఒక పది ఇరవై సంవత్సరాల కిందట అయితే ఎదుటి బాడీ షేమింగ్ చేసే లోపల నేను మొత్తం సోల్ షేమింగ్ చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
సోల్ అని తెలుసు కదా, అంతరాత్మ కూడా షేమ్ చేసేవాడిని, పప్పి షేమ్ అయిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానివల్ల మనిషి you know ఒక మనిషి ఎలా ఎఫెక్ట్ అవుతాడు, పర్సనాలిటీ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది, డెవలప్మెంట్ అవ్వకుండా మనిషి లైఫ్స్ ఎలా స్పాయిల్ అవుతారో నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి ఎవ్రీ లైఫ్ మ్యాటర్స్ అని తెలుసుకున్నాను కాబట్టి ఆ పరిణితి వచ్చింది కాబట్టి ఎవరిని అనట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
అది నాకు ఒక సెకండ్ పట్టదు శివ, హెయిర్ తీయడానికి రెండు సెకండ్లు కదా, ఎదుటివాడిని పప్పి షేమ్ చేయడానికి ఒక సెకండ్ పడుతుంది కదా, చేయట్లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందుకే విలువ ఇస్తు మర్యాద ఇస్తున్నాను నేను.
ఓకే. అ అవ్ ఆ!
అందుకే మీరు అని కూడా సంబోధించడం కొన్ని సంవత్సరాల నుంచి మొదలు పెట్టాను నేను.
అవునవును. ఆ! అవును. ఇప్పుడు మీరు ఈ హుడీ ఏసుకోవడానికి రీజన్ మిమ్మల్ని అలా పిలుస్తున్నారని.
ఆబ్వియస్గా అదొక రీజన్.
అదొక వన్ ఆఫ్ the reason.
ఇంకోటి స్టైల్ ఫ్యాక్టర్, ఒక మేనరిజం మెయింటైన్ చేస్తున్నా. మీరు నమ్ముతారు లేదు, ఇందాక మీ దగ్గరికి వస్తున్నప్పుడు ఛానల్లో ఆటోలో నేను వస్తున్నా, ఓ పక్క నుంచి ఒక అతను వెళ్తూ కూడా మాస్క్ మ్యాన్ కదా,
హ్మ్. హ్మ్.
ఓ వావ్ వాళ్ళు గుర్తుపెట్టారు, thank you అన్న. సో ఒక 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 బాడీలో లుక్ వచ్చేసింది కాబట్టి అదొక రీజన్ కూడా కారణం.
<chuckles> యాహ్!
అది
మీ మీ 'బిగ్ బాస్' హౌస్‌లో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
నేనే కెమెరా,
ఆ! మరి 'బిగ్ బాస్' హౌస్‌లో
నా వాటర్ బాటిల్ హెచ్హెచ్ అని రాసి ఉంటుంది.
ఓకే. మీకు ఎవరు హ్మ్.
మూడు మూడు చెప్పానా? Wow super.
Okay. మీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరు అని అర్థమవుతుంది మీరు చెప్పిన ఆన్సర్‌లో.
Correct correct correct.
మరి మీకెందుకు బ్రో 'బిగ్ బాస్'లో కంటెస్టెంట్స్ అందరూ మీకు స్టాండ్ తీసుకోవాలి? ప్రియా దగ్గర నుంచి ఎందుకు స్టాండ్ ఎక్స్‌పెక్ట్ చేసారు?
అంటే బెస్ట్ ఫ్రెండ్స్ అదే. చూసారు శివ, ఇలాంటి దోగ్లా పని ఉంటాం సొసైటీలో ఉంటేనే ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
స్టాండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ కోసం తీసుకుంటారా?
ఆ! ఆ! ఉన్న మోర్ మీరు నార్మల్‌గా మాట్లాడతారు.
శివ ఒక మాట అడుగుతున్నా, మీరు శివ శివ నార్మల్ కాదు,
ఒక మీతో మంచిగా మీతో మంచిగా మాట్లాడతారు కొంతమంది.
లేదు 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 శివ ఒక మాట అడుగుతా, శివ శివ ఒక మాట అడుగుతా, శివ ఒక మాట అడుగుతా.
మీరు ఆళ్ళతో కొంచెం ఒక మాట, ఒక మాట. నేను నేను నాకు నా క్వెషన్ కంప్లీట్ చేసేయండి.
అలే లే శివ, నేను మిమ్మల్ని అడుగుతున్నా క్వశ్చన్.
హ్మ్.
నేను మీ బెస్ట్ ఫ్రెండ్ కాదు, నేను బయట వెళ్తున్నా, నన్ను ఎవడో వచ్చి పొడిచి వెళ్ళిపోయాడు, మీరు వచ్చి సపోర్ట్ తీసుకుని స్టాండ్ తీసుకుంటే బెస్ట్ ఫ్రెండ్ అయితేనే కాపాడతారా?
హ్మ్. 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 లేదు. అలాగేం లేదు. మిమ్మల్ని నేను కాపాడతాను. అది హ్యుమానిటీ.
దాన్ని ఏమంటారు? స్టాండ్ స్టాండ్ అంటారు, దాన్ని అంటారు.
ఆ! దాన్ని స్టాండ్ అంటారు.
రైట్ టైంలో స్టాండ్.
హ్యుమానిటీ అంటారు. సో, ఎళ్లి హెల్ప్ చేసి కొంతమంది హెల్ప్ చేస్తారు.
హ్యూమానిటీ ఎలా అవుతుంది?
కొంతమంది ఎళ్ళిపోతారు.
సరే ఓకే, నా విషయంలో పొడవడం కాదు, ఎవరో ఒకరు తప్పు చేశాడు, స్టాండ్ తీసుకుంటారా తీసుకోరా?
అవును. ఆ! తప్పుంటే తప్పని చెప్తా.
అది పర్సనాలిటీ, మనిషి యొక్క పర్సనాలిటీ అక్కడే బయటపడుతుంది.
హ్మ్.
నేనేం తెలుసా, నేను అదే చెప్తున్నా, అదే శివ, మన ఇదిగో మన చెల్లి అయితే ఇదిగో మన చెల్లి అయితేనే పక్కన ఎవడైనా కామెంట్ చేస్తే రెస్పాండ్ అవుతాను, మన చెల్లి కాకపోతే రెస్పాండ్ అవుతాను అవ్వను అని అంటాం సార్, అది వాళ్ళ పర్సనాలిటీ బయటపడతాను.
అదే అంటున్నా మీ పర్సనాలిటీ అదే అంటున్నా. మీరు అందరితో మంచిగుంటున్నారు. వాళ్ళనే నామినేట్ చేస్తున్నారు. ఆ! ఆ! ఆ!
నా విషయం ఏంటి తెలుసా, నా చెల్లి అయినా అవ్వకపోయినా, నా ఫ్రెండ్ అయినా అవ్వకపోయినా, నా శత్రువు అయినా సరే నేను స్టాండ్ తీసుకోవాల్సినప్పుడు స్టాండ్ తీసుకుంటా.
ఆ! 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 హ్మ్.
That's my character and my personality.
అంటే మీలాగా అందరూ ఉండలేరు కదా!
అందుకే కదా నేను డిఫరెంట్ అంటున్నాను.
ఆ! మరి మీలా ఉండమంటారు కొంతమందిని?
ఎవరు ఒకటి చెప్తున్నా, రైట్ రాంగ్ పక్షం నిలబడాలి.
మీరే. హ్మ్. హ్మ్.
నేను రైట్ ఏదైతే దాని పక్కన నేను నిలబడమని అడుగుతున్నాను.
మీరు నిల్చుంటారు. వాళ్ళలా నిల్చోరు.
అందుకే అర్థమైపోయింది.
కానీ మీరు ఆళ్ళు తప్పని నామినేట్ చేస్తారు కదా!
ఇప్పుడు అందుకే చెప్తున్నాను కదా, ఎన్నో సంవత్సరాలు వాళ్ళ సెలబ్రిటీస్ అయ్యి వాళ్ళకి ఎంతో స్టార్డమ్ ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ పిఆర్ల వల్ల వచ్చే ఓట్లు, అర్థమైందా, వాళ్ళ లుక్స్ వల్ల.
వాళ్ళనే. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఏం పిఆర్ లేదు, ఎటువంటి కొలాబరేషన్ లేదు, ఎవరిని నోరు తెరిచి ఓటు వేయమని కూడా అడగలేదు.
హ్మ్.
అగ్ని పరీక్షలో ఫార్మాట్లో ఒక్కసారి అది తప్పదు అనుకున్నప్పుడు అడిగాను తప్ప ఎవరిని అడగల.
హ్మ్.
మా ఫాదర్ కూడా ఓటేయద్దని చెప్పాను.
హ్మ్.
That is my character.
Okay.
But అయినా ఎందుకు ఓటేస్తున్నా తెలుసా, ఇదే క్యారెక్టర్ కాబట్టి నేను స్టాండ్ తీసుకునే విధానం, నేను పాయింట్స్ పెట్టే విధానం, నేను straight forward, genuine, pure heart, P U R E, poor heart కాదు.
హ్మ్. హ్మ్. yeah! హ్మ్. హ్మ్.
అర్థం కాలా?
హ్మ్.
So this is me. నేను చెప్తున్నా కదా, కంకర్రాలు గులకరాలు కుప్పటి దొరుకుతాయి.
హ్మ్.
Diamonds are very rare, precious, so ఎక్కువ దొరకవు.
హ్మ్. హ్మ్.
So I'm different from others, అంతే సింపుల్.
హ్మ్. Okay. మీరు అదే ఏదైతే ఈ పాయింట్ అన్నారో నేను ఓటు వెయ్యండి అని అడగనని ఏదైతే అన్నారో, లైక్ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పారా? ఓటు అడక్కండి జనాల్నని?
ఇంట్లో వాళ్ళంటే ఆ క్వశ్చన్ అంటే క్వశ్చన్ చాలా కరెక్ట్గా ఉంటే ఎవరని స్పెసిఫిక్.
అంటే మీ ఇంట్లో వాళ్ళు. మీ మీ వైఫ్ గారికి గాని, ఇన్‌స్టాగ్రామ్ హ్యాండిల్ చేసే వాళ్ళకి గాని ఆహ్, ఓటేయండి అని ఎవరిని జనాల్ని అడక్కండి అని చెప్పారా?
నేను ఇంట్లోంచి వెళ్ళే వరకు నేను ఎవరిని ఓటేయమని అడగల, ఓటేయమని అడగద్దని కూడా చెప్పా ఇంట్లోంచి వెళ్ళే వరకు.
హ్మ్. హ్మ్. చెప్పారా? మరి హౌస్‌లో ఉన్నప్పుడు?
తర్వాత బయట అది చెప్తున్నా కదే, నేను ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత బయట ఏం జరిగిందో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. మరది మరి వోట్ ఫర్ మీ అని పెట్టారే మీ ఇన్‌స్టాలో?
ఎవరు ఏ డేట్లో పెట్టే ఉంది ఒకసారి చెక్ చేయండి.
ప్రతిసారి ఉన్నాయి.
అదే శివ, నేను మెయిన్ హౌస్లోకి వెళ్ళక ముందు నా ఆధ్వర్యంలో ఉన్నంతసేపు వరకు నేను ఎవరిని ఓటు అడగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విషయం వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్తా శివ, మోస్ట్ పర్సనల్ విషయం, చాలామంది తెలియదు.
హ్మ్.
లగేజ్ హ్యాండ్ ఓవర్ చేయమని అన్నారు, మాకు డేట్ ఇచ్చారు ఫస్ట్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంకి నేను వెళ్ళలేకపోయా.
హ్మ్.
మనకి నిమజ్జనం హడావుడి కూడా నడుస్తున్నాయి కదా ఆ టైంలో, వినాయక చవితి వెళ్తున్నా కారులో నేను, ఆ టైంలో వర్షాల టైం కూడా వెళ్తున్నాను. వెళ్తున్న టైంలో నాకు మా చుట్టాలైన ఒక ఆయన కాల్ చేశారు. కాల్ చేసి, నాన్న హృదయ మానవ్ హరిత హరీష్ కాకుండా కొంచెం ఇంటి పేరు వాడచ్చు కదా, ఓకే చుట్టాలు అవుతారు. నేను చిన్నప్పటి నుంచి నాకు అసలు ఇంటి పేరు ఏం లేదు, నా క్యారెక్టర్కి నా ఒంటి పేరు, తల్లిదండ్రులు పెట్టిన పేరు అంతే. తర్వాత నా లైఫ్ పార్ట్నర్ వచ్చినాక హరిత హరీష్ అయ్యా, అవునా? నేను మనిషిని ఇండియన్ని రెండే నమ్ముతా బలంగా, ఇంకేం నమ్మను నేను స్ట్రాంగ్గా. అలాంటిది ఈయన సలహా ఇస్తున్నప్పుడు ఆయన సాఫ్ట్గా స్మార్ట్గా తర్వాత మాట్లాడదాము, నేను వెళ్తున్నానని చెప్పాను. తర్వాత వెళ్ళిన తర్వాత అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తున్నప్పుడు మా ఫాదర్ కాల్ చేస్తే, మా ఫాదర్ నాకు ఇదే ఉచిత సలహా ఇస్తున్నప్పుడు మా ఫాదర్ రిటర్న్ వచ్చేప్పుడు కార్లో ఏం ఏమన్నది సార్, నలభై మూడు సంవత్సరాల నా లైఫ్, ఊహ వచ్చినప్పటి నుంచి ఎలా బతుకుతున్నా, నువ్వు నన్ను నా నాకుగా చూసి ఓటే ఎవరన్నా వేస్తానంటే వేయమను, నీకు కొడుకుగా అభిమానం ఉండి నేను ఎవరో తెలిస్తే నీకు ఓటేస్తే ఓటు వేయి, లేదా నువ్వు కూడా ఓటేయద్దు డాడీ, దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలు ఇవ్వద్దు. ఫోన్ పెట్టేసి ఫోన్ పెట్టేసా. ఇది మా ఫాదర్ జూన్లో ట్రీట్మెంట్ చేయించుకున్న మా ఫాదర్ని రెండు నెలలు తిరిగే లోపు ఇలా మాట్లాడారు. That is me.
Okay, మరి ఓటు వేయమని అడిగిన తర్వాత కూడా మీకు ఓటు వేయకపోవడానికి కారణం ఏంటి?
అంత నిబద్ధత ఉంటా. నేను నచ్చలేదేమో, అర్థం కాలేదేమో జనానికి.
మరి ఆ రోజు అగ్ని పరీక్షలో నచ్చినప్పుడు ఈ రోజు ఎందుకు నచ్చలేదు?
ఏది
అగ్ని పరీక్షలో మీరు నచ్చే కదా ఓటేసి పంపించారు, ఈ రోజు ఎందుకు నచ్చలేదు?
అదే మెగాస్టార్ అదే మెగాస్టార్ చిరంజీవి అంటే ఇష్టపడ్డ నేను అదే చెప్తున్నా బ్రదర్, మెగాస్టార్ చిరంజీవి అన్ని మూవీస్ అన్ని అంతే కలెక్షన్స్ రావు కదా, అవునా? కొన్నిసార్లు కొన్ని నచ్చితే కొన్ని నచ్చకపోవచ్చు. సో ఈసారి హౌస్ లో ఉన్నప్పుడు కొన్ని నచ్చకపోవచ్చు, అదే చెప్పలా రాంగ్ ఇంటర్ప్రిటేషన్.
అంటే ఇప్పుడు సినిమా అనేది
నిజ జీవితానికి అద్దం పట్టేలాంటిది సినిమా.
సినిమా. ఇప్పుడు సినిమా యాక్టింగ్ యాక్టింగ్ చేస్తారు, యాక్టర్స్ ఉంటారు. అంటే మీరు అగ్ని పరీక్షలు చేసింది యాక్టింగ్,
అగ్ని పరీక్షలో ఏముంది ఇక్కడే ఉంది.
బిగ్ బాస్ లో
అగ్ని పరీక్షలో ఏం అదే అగ్ని పరీక్ష ఎలా ఉంటది, మనం సిక్స్టీన్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ ఉంటాం, మనం ఇంటికి వెళ్ళిపోతాం, వస్తాం మరుసటి రోజు. అగ్ని పరీక్ష కంటిన్యూస్ గా టాస్క్ నడుస్తాయి. ఇక్కడ టాస్క్ తో పాటు మనకు ఒక పర్సనాలిటీ కూడా కనపడుతుంది, ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటాం మన ఇంట్లో, అవునా? సో మనం ఇష్టం ఉన్నా లేకపోయినా మనం తప్పదు, మన ఫ్యామిలీతో మాట్లాడడం, అవునా కదా?
అంటే
రిఫ్రెష్ అవటానికి ఉండదు. సో కంటిన్యూస్ గా ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళతో మాట్లాడతాలి మాట్లాడాలి, బాండింగ్ ఫామ్ చేసుకోవాలి, ఏదో ఒకటి జరుగుతుంటే at the same time task నడుస్తుంటాయి.
అంటే మీ పర్సనాలిటీ జనాలకు నచ్చలేదు అంటారు.
నీకు అదే మీకు అదే చెప్తున్నా, ఇంకా అవ్వలా, కంప్లీట్ అవ్వలా అది, ఓకేనా? ఇంటర్ప్రిట్ చేసి నా మాటలు నా నోట్లోంచి రాని మాటలు మీ నోట్తో చెప్తున్నారంటే అంటే మీరు అలాంటి ఎక్స్పీరియన్స్ చేసి ఉండొచ్చు, బట్ నేను చెప్తున్నాను కదా. సో ఇక్కడ ఏమైందంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ వీక్లోనే వీకెండ్లో చాలా రాంగ్ నెరేటివ్ సెట్ అయ్యింది. నేను అనని పదాలు నేను అన్నానని, ఓకే, నన్ను అన్న పదాలు అసలు మాటలే కాదని, తర్వాత ఒక యాక్షన్కి రియాక్షన్ కూడా వక్రీకరించి నేను అది కాందని హీనంగా చూస్తారని నాలుగు రకాల ముద్దలు పడినాయి. అగ్ని పరీక్షలో ఎవరు ఎఫెక్ట్ అయినంత ఎఫెక్ట్ అయిన కంటెస్టెంట్ ఎవరన్నా ఉంటే నేనే. కాయలు ఉన్న చెట్టుకి రాళ్ళు దెబ్బలు అంటారు కదా, వైఫ్ బీటర్ అని పోర్ట్రే అయింది. అప్పుడు లాస్ట్ టైం మీకు అది కూడా క్లారిఫికేషన్ ఇచ్చా. నేను వైఫ్ బీటర్ అయితే మా వైఫ్ వచ్చే మాట్లాడారు నేను ప్రెస్ దాంట్లో, ఫస్ట్ పాయింట్. దాన్ని నేను బాస్టర్డ్ అనిపించుకున్నా. ఈ క్యారెక్టర్ గురించి మాట్లాడే ఈ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో బాస్టర్డ్ అంటే మా మదర్ ఏం చేశారు, ఎవరి గురించి మాట్లాడు మాట్లాడుకోవాలి మనం, ఇలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సింది. నేను ఎవరికి ఇంటర్వ్యూ అన్నానంటే మీడియా మిత్రులు కొంతమంది లేదు సార్ మీరు ఎక్కువ ఎఫెక్ట్ అయిన కంటెస్టెంట్స్ మీరు, మీ వాయిస్ వినిపించాలి, మీ ఛానల్లో కూడా మాట్లాడట్లేదు మీరు, ఎక్కడ మీకు ఆ ధైర్యం ఏంటి అన్నప్పుడు ఓకే, ఎందుకంటే నాకు పర్సనల్ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది కానీ అప్పుడే మాట్లాడా, మీకు కూడా అప్పుడే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది, అవునా కదా? ఆ ఇంటర్వ్యూలో ఎక్కడన్నా మీరు నాకు ఓటేయమని అడగడం చూసారా? మీరు కావాలని తీసుకుని చూడండి. నేను డిజర్వింగ్ అనుకుంటే, రైట్ అనుకుంటే ఓటేయమని చెప్తా తప్ప నేను ఎవరిని అడగను అని చెప్పాను కదా, అదే మాట కట్టుబడి ఉన్నాను కదా, అది అయిపోయింది. దాని తర్వాత ఈసారి నాలుగు ముద్దలు పడ్డాయి. బ్రదర్, మన చట్టాలు చెప్తా ఏంటి తెలుసా, వంద మంది దోషులు తప్పించుకున్న పర్లా ఒక నిర్దోషి శిక్ష పడకూడదని. కానీ ఈసారి నిర్దోషికి నాలుగు శిక్షలు ఒకే రోజు పడ్డాయి. అయినా స్టిల్ ఏది?
శిక్ష ఏంటి?
రెడ్ ఫ్లవర్ అని నేను ఎవరిని అనలేదు. ఒకళ్ళు మాట్లాడుకు మీ తర్వాత మీకు తెలుసో లేదో ఇది ఇది కూడా
ఒకసారి రెడ్ ఫ్లవర్ ఏ సిచ్యువేషన్ లో అన్నారు ఒకసారి చెప్పండి.
అని అదే చెప్తాను కదా, మీకు కన్స్ట్రక్టివ్ గా రెండు విషయాలు క్లబ్ ఒకదానికి ముడిపడి ఉంటాయి.
నేను చూసాను,
మీరేం చూసారో ఇంకా క్లియర్ గా
లేదు. ప్రియా ఇలా ఇస్తుంది రెడ్ ఫ్లవర్ ఇస్తానని ఈ మూక అంటది. అప్పుడు మీరు ఏమన్నారు? నార్మల్గా ఏమన్నారు?
రెడ్ ఫ్లవర్ ఇద్దాం అనుకుంటున్నారు, ఇస్తానంటున్నారు అది అన్నాను తప్ప నేను ఇమాన్యుయల్ రెడ్ ఫ్లవర్ అనలా.
రెడ్ రెడ్ ఫ్లవర్ ఆయన కరెక్టే ఇది అని అన్నారు.
సరే ఓ పని చేద్దామా శివ, ఓ పని చేద్దామా, నేను అది విత్ డాక్యుమెంటరీ ప్రూఫ్ ఇస్తాను. మీరు నేను కరెక్ట్ అయితే నేను కరెక్ట్ అయితే జస్ట్ నా పదివేల రూపాయలు ఇవ్వండి, మీరు కరెక్ట్ అయితే లక్ష రూపాయలు ఇస్తా.
నా దగ్గర
బ్రదర్ నేను లక్ష రూపాయలు ఇస్తా అంటున్నా, మీరు పదివేలు ఇమ్మంటున్నా.
నా దగ్గర లేవు
ఏ బ్రదర్, బెట్ కాస్తే దమ్ముంటే గట్స్ ఉంటే వెన్నుపోస్తుంటే దమ్ముంటే తినేది ఉప్పు కారం అయితే ఈ ఛాలెంజ్ రెడీ అవ్వాలి. Are you ready for that? ఎందుకంటే అక్కడ జరిగినప్పుడు అది నాకు, నేను ఎవరిని కూడా అన్ మనిషిని, మీకు అర్థమైంది కదా పర్సనాలిటీ, నా నోటముట ఈ మాట వచ్చిందా అని చెప్పి నేను సర్ప్రైజ్ అయ్యి I quit అన్నా. అప్పుడు మొత్తం కాంటెక్స్ట్ తెలియదు, కానీ బయటకు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత బ్రదర్ బయటకు వచ్చిన తర్వాత ఆ ఫుటేజ్ ని నేను సేకరించి నాకు సంబంధించిన వాళ్ళు స్లో మోషన్ లో వినిపించారు, క్లియర్ గా నాకు అర్థమైంది కదా.
హరీష్ బ్రో హరీష్ బ్రో యాక్చువల్లీ మీరు
చెప్పండి. బట్ట కాల్చి మొహం మీద వేసేసి వెళ్ళిపోతా అంటే ఎలా కుదురుతుంది?
కాదు కాదు బ్రో, మీరు నార్మల్ బ్రో నేను అదే స్టాండ్ లో మీరు మీరు ఇదే అన్నారు ఇందాక స్టార్టింగ్ నేను అతను ఇది అన్నప్పుడు మన వాళ్ళు బ్రో బ్రో వినండి,
గ్రౌండ్ స్టాండ్ ఉండాలి శివ. ఇంకా నన్ను నాలాంటి వాళ్ళు ఫేస్ చేయలేదు అనుకుంటా శివ. శివ ఇంకా నాలాంటి వాళ్ళు ఫేస్ చేయలేదు అనుకుంటా. వింటాం కాదు, ముందు దాని గురించి మాట్లాడుకోవాలి కదా.
నేను అదే మాట్లాడుతున్నా, దీని గురించి మాట్లాడుతున్నాను.
ఆ ఛాలెంజ్ మీకు ఓకేనా? మీరు ఒక మీరు విన్నారు ప్రియా ఇలా జరిగిందని అన్నారు కదా, దానికి ఓకేనా?
ఇప్పుడు దీని గురించి మాట్లాడుతున్నాను. ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
అది కంప్లీట్ అయిపోతే ఒక్క నిమిషం ఉండదు. నేను దాని స్టిక్ రెడీ.
నేను ఛాలెంజ్కి రెడీ లేను, ఎందుకంటే నా దగ్గర పదివేలు లేవు కాబట్టి. Okay clarity sir bro
అదేం బ్రదర్, అంత శాలరీ తీసుకుంటున్నారు, ఒక బిగ్ బాస్ ఎక్స్ కంటెస్టెంట్ ఈ దాంట్లో ఉన్నారు, you know anchor Shiva అంటే మంచి రెప్యుటేషన్ ఉంది.
bro ఒక చిన్న పాయింట్, ఒక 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 చిన్న పాయింట్, ఒక చిన్న పాయింట్ బ్రో, ఒక చిన్న పాయింట్ బ్రో.
పదివేల రూపాయలు ఎంత మీకు? జుజీబీ మీ చెప్పులు కొనుక్కున్నంత అవ్వదు, మీ డ్రెస్ అంత అవ్వదు. అరే స్మార్ట్ వాచ్ చేసుకున్నారు శివ. ఏం శివ, ఏ శివ వెనకడిగేటమ్మా, అరే మాట తప్పరు మడం తిప్పరు అనుకున్నా శివ, శివ భయపడ్డారు ఏంటి పాపం.
అయ్యో చిచ్చిజీ భయం అంటే అది కాదు కానీ బ్రో బ్రో
సరే ఓకే, ఇది కాదు, ఇది రూల్ అవుట్ అయిపోయిందా? ఇది రూల్ అవుట్ అయిపోయిందా? నెక్స్ట్ పాయింట్కి వెళ్దామా?
నేను ఒక నేను ఒక పాయింట్ చెప్పేస్తా.
చెప్పండి.
ఇప్పుడు మీరు అన్నారు Red rose.
హ్మ్. రెడ్ Rose కాదు, red flower.
Red flower. Red flower. Red flower.
హ్మ్. హ్మ్.
మీరు ఇందాక నేను ఇందాక ఒక మాట అంటున్నప్పుడు స్టార్టింగ్ మీరు ఒకటి అన్నారు.
హ్మ్.
మనోళ్ళు తెలుగు చదువుకోక ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని ఏది పడితే అది మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అతను అంటే అది సింగులరా ఏదో వర్డ్ అని మీరు అన్నారు కదా!
ఏకవచనం.
ఏకవచనం అని అన్నారు కదా!
హ్మ్.
మరి రెడ్ ఫ్లవర్ అని ఇంగ్లీష్‌లో ఎందుకు అన్నారు బ్రో? గులాబీ పువ్వు అనొచ్చు కదా!
బ్రదర్ రెడ్ ఫ్లవర్ అని చెప్పి నేనా ఆహా!
రో రోజు పువ్వు అనొచ్చు కదా!
వినండి.
ఎందుకు రెడ్ ఫ్లవర్ అన్నారు?
అక్కడ వేరే వాళ్ళు ఆ ఆహ్, నేను అదే చెప్తున్నా.
మీరేం చదువుకున్నారు నార్మల్‌గా? ఆ!
వేరే వాళ్ళు మాట్లాడిన ప్రస్తావన సంభాషణ ఏదైతే ఉందో యాస్ it ఈస్‌గా నేను క్యారీ ఫార్వర్డ్ చేసి ఒక కొరియర్ బాయ్ లాగా డెలివరీ చేశా అంతే.
ఆ! అంటే ప్రియా రెడ్ ఫ్లవర్ అందా?
అక్కడ ఎవరు మాట్లాడారో తెలీదు. నేను అదే చెప్తున్నా కదా!
ఆ!
అంత ఫుటేజ్ దొరకలా.
ఆ!
అక్కడ మాట్లాడుకున్నారు. అక్కడ ఏం జరిగిందో విషయం మొత్తం చెప్తాను మీకు. తెలీదు కదా! ఇప్పుడు కాయిన్ రెండో సైడ్ మొత్తం వినండి.
హ్మ్. హుహు.
మధ్యాహ్నం ఒక స్కిట్ రన్ అవుతుంది. మేము ఆ ప్లాన్ చేసుకోవాలి సరదాగా వీళ్ళందరూ స్కిట్ అన్న లైఫ్‌లో ఎప్పుడు స్కిట్స్ నేను రోల్స్ యాక్ట్ చేయలేదు నేను.
అవును.
ఏది శ్రీజ నా కూతురు, నేను తండ్రి. మన ఎవరైతే మనీష్ ఉన్నారో మనీష్ పురో I mean marriage broker, పెళ్లి కొడుకులు పెళ్లి కొడుకు ఫ్రెండ్ అని చెప్పి పవను, తర్వాత తర్వాత ప్రియానేమో పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తల్లి, ఇలా ఊరు ఫారెన్ నుంచి వచ్చినట్టు అనుకుని ఒక చక్కగా ఒక స్కిట్ ప్లే అప్పటికప్పుడు ఇంప్రూవైజ్ చేసుకుని ఏదో జరుగుతుంది.
హ్మ్. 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 హుహు.
ఇక శ్రీజ గొంతు ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆ టోన్.
హ్మ్.
ఇక ఆ దాంట్లో నేను మాటకారను కాబట్టి ఇంప్రూవైజ్ చేసుకుని ఒక స్కిట్ లాగా చేస్తాను.
హ్మ్.
అప్పుడు మేము ఓనర్స్గా ఉన్నాం.
హ్మ్.
టెనెంట్స్గా బయట ఉన్న వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న చిన్నగా అయినా కొంటి చేష్టలు చేస్తూ రీతు లోపలికి తొంగి తొంగి లోపలికి చేసి చేయటం, ఈ లోపల ఇమాన్యుల్ తర్వాత కొంతమంది ఆ you know ఆ కెమెరా పక్కన ఉన్న గ్లాస్ నుంచి చూసి మాట్లాడటం ఇవన్నీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా అంత చాలా హడావుడి కంగారు కంగారు ఉంది.
ఓకే. ఓకే. ఓ ఓకే.
ఆ టైంలో ఇమాన్యుల్ ఏం మాట్లాడారో నాకు రిజిస్టర్ అవ్వలేదు, నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఓకే అయిపోయింది.
హ్మ్.
తర్వాత ఫుడ్ పెట్టుకున్నారు అందరూ. నేను తినే ఫుడ్ కూడా తినకుండా నేను వదిలేసేసేసి సాక్రిఫైస్ చేసి వాళ్ళ కోసం ఆ పీసెస్ వదిలేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత బిగ్ బాస్ అనౌన్స్ చేసి ఎవరు ఫుడ్ అక్కడ వదిలేసేసి ఎవరు హౌసెస్లోకి వెళ్ళిపోమన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా నచ్చి నచ్చక అర్థమైందా అది కోపం వచ్చేసింది. ఎందుకంటే ఫుడ్ విషయంలో చాలా ఎమోషనల్ పర్సన్ ఫీడ్ చేసే అది మీకు మొత్తం అర్థం అవ్వాలి కదా, సమ్ కాంటెక్స్ట్ అసలు ఏం జరిగి ఉంటుందో మీకు అర్థమైపోవాలి కదా.
ఓ అది కాదు. హుహు.
సో ఆ టైంలో ఫుడ్ నోటిగా లాక్కున్నారనే ఉద్దేశంతో నేను స్టాండ్ తీసుకున్నాను, కొంచెం ఎమోషనల్ అయ్యాను, అది అయిపోయింది కదా.
దాని దాని గురించి మాట్లాడు.
దాని తర్వాత దాని తర్వాత ఎమోషనల్ అయ్యా, దాని తర్వాత నేను ఛాలెంజ్ కూడా చేశాను. దాని తర్వాత కొంత టైం ఇచ్చారు బిగ్ బాస్. దాని తర్వాత ఎవరికైనా ఫుడ్ అరేంజ్ చేశారు. ఫస్ట్ టైం ఫుడ్ బేస్ చేసిన ఫార్మాట్ నాకు తెలియదు కదా ఇలా నడుస్తుందని.
హ్మ్.
మాకు లావిష్ లగ్జరీ ఫుడ్ పెట్టారు, వాళ్ళకేమో పాపం నార్మల్ ఫుడ్ ఇది పెట్టారు కదా.
చూసాను. చూసాను. చూసాను.
నేను వాళ్ళ వైపు ఫేస్ చేసి కూర్చున్నాను. ఫస్ట్ ఆ ఫుటేజ్ దొరికితే కూడా చూడండి, ఆ చూస్తూ నాకు ఇష్టం లేక పాపం పోన్లు ఏదో ఫుడ్ తింటున్నారు అని ఒక సాటిస్ఫాక్షన్తో నేను ఇటు సైడ్ వచ్చి కూర్చున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ డైరెక్షన్ కూర్చున్నప్పుడు వాళ్ళు ఇలా కూర్చుని ఉన్నారు.
మరి మీ హ్మ్.
ఓకే ఇలా ఉంది పొజిషన్.
హ్మ్. హ్మ్.
కూర్చుని ఉన్నప్పుడు వీళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే నేను అసలు చాలా సైలెంట్గా ఉన్నా, మీరు కావాలని చెక్ చేసుకోండి, నేను ఎంతైనా సరే చాలా సైలెంట్గా ఉన్నా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వీళ్ళు మాట అనుకుని they were pulling their legs. ఏమనని మా సాంబార్ చాలా బాగుంది, మా ఆలు కర్రీ బాగుందని వీళ్ళు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళేమో అరే మా దగ్గర బ్రౌనీ వచ్చింది చాలా బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అని చెప్పి ఒకళ్ళు ఒకళ్ళు ఆట పట్టించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాసెస్లో సరదాగా జోవెల్గా మాటలు జరుగుతున్నాయి, అటు ఇటు మాటలు వెళ్తున్నాయి.
హ్మ్.
ఆ ప్రాసెస్లో ఎవరన్నారు ఏదో ఫ్లవర్స్, మన ఇమానుయల్ బ్రదర్, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు ఫ్రాంక్ అది ఆ కాంటెక్స్ట్, ఇమానుయల్ బ్రదర్ ఫ్లవర్ అడగటం ఏదో ఇక్కడ ఎవరో దాని ముందు రెడ్ ఫ్లవర్ అని ఏదో మామూలుగా మాట్లాడితే అక్కడ ఫ్లవర్స్ కలర్స్ ఉన్నాయి యాక్చువల్గా, వాళ్ళు రెడ్ ఫ్లవర్ ఇద్దాం అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ కాంటెక్స్ట్ని యాజ్ it is నేను ట్రాన్స్లేట్ చేశాను.
హ్మ్.
ఆ బిట్ వరకు మా వాళ్ళు తీశారు, దాన్ని ప్రొక్యూర్ చేశారు. నా నుంచి ఏం వచ్చింది, ఎందుకంటే ఆ రోజు హోస్ట్ గారు చూపించినప్పుడు నేను అసలు నా నోటెంబ, ఎందుకంటే నేను ఇంటెన్షన్గా ఉంటే యాక్సిడెంటల్గా ఉంటే ఎక్కడ చోట రిజిస్టర్ ఉంటుంది ఫ్రేమ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు ఇది నా నోటెంబ వచ్చింది, నేనే అన్నానా, I I give up అని చెప్పాను.
హ్మ్.
I stick to my stand.
హ్మ్. హ్మ్.
ఆ దాని మధ్య ముందు మధ్యాహ్నం తను గుండంకులు అన్న విషయం నాకు తెలీదు.
హ్మ్.
ఈ రెడ్ ఫ్లవర్ కాంటెక్స్ట్ తర్వా దాని తర్వాత మళ్ళీ నార్మల్గా గుండంకులు అని అంటే అసలు రెడ్ ఫ్లవర్ అసలు ఎవరికి రిజిస్టర్ అవ్వాలో గుర్తులేదు అక్కడ.
హ్మ్.
గుండంకులు అనగానే అప్పుడు నాకు రిజిస్టర్ అయింది కాబట్టి నేను సీరియస్ అయ్యాను.
హ్మ్.
వెంటనే ఇమాన్యుల్ బ్రదర్ వచ్చేసేసి అన్న సారీ అన్న, నా ఉద్దేశం అది కాదంటే సరే ఓకే అలా అలా మాట్లాడొద్దని చెప్పాను. అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత వెంటనే బిగ్ బాస్ ఏం చేశారంటే అక్కడ అంతా కూడా వచ్చి మార్నింగ్ అంతా చేసి పడేసేసారు కదా అంతా ఈ మెరుపులు ఏదైతే ఉన్నాయో what you call graffiti అది కదా ఏదైతే ఉందో పడేసేసారో క్లీనింగ్ చేపించారు ఎంత టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు హౌస్ క్లీనింగ్ మానిటర్, నా దగ్గర వర్క్ చేస్తున్న ఇమాన్యుల్, ఓకే టెనెంట్గా వచ్చి వర్క్ చేయాలి కాబట్టి అప్పుడు ఇమాన్యుల్ ఏమన్నారంటే బ్రదర్ కొంచెం అన్న కొంచెం చూసి చెప్పండి, ఇంత టైం తొందరగా అవ్వదు అది చాలా ఉందని అన్నప్పుడు ఇమాన్యుల్ అన్నాను, బ్రదర్ ఇందాక మీరు మాట్లాడుకో చూసి మాట్లాడాల్సింది అని అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి అప్పుడు వెంటనే దాన్ని సారీ చెప్పిన దాన్ని కూడా మీన్ చేయకుండా ఆర్గ్యుమెంట్ నేను ఓవరాల్గా మా ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరిగింది.
హ్మ్.
అక్కడితో అయిపోయింది ఆ విషయం. దాన్ని ఫర్దర్ డ్రాగ్ ఆన్ చేసుకోవాలి.
హ్మ్.
వీకెండ్ వచ్చిన తర్వాత ఈ లోపల ఏమైంది, నైట్ నాకు మనీష్ చెప్పారు, సార్ మీరు ఇప్పుడు ఇంత సీరియస్గా రియాక్ట్ అయ్యారు, తన మధ్యాహ్నమే మాట్లాడారు కదా ఆ మాట అన్నారు అన్నప్పుడు ఇమానుయల్ కూడా నేను మధ్యాహ్నం మాట్లాడి అప్పుడు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు అంటే, నువ్వు మధ్యాహ్నమే మాట్లాడావా, నువ్వు మీరు మీరు మధ్యాహ్నమే మాట్లాడారా, ఎంత ధైర్యంగా చెప్తున్నారా విషయం, ఆ చనువు ఉందా మీకు, ఆ ఫ్రీడమ్ ఇచ్చానా, ఇవ్వలే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఎవరినైనా నేను ఇక్కడ పెట్టుకుంటే ట్రై చేస్తా, ఇక్కడికి ఎక్కించను.
హ్మ్.
శివ చాలా సింపుల్ చెప్తున్నా, అది మా ఫాదర్ కూడా మాట్లాడరు, చాలా సింపుల్ చెప్తున్నా కదా, that is my personality అంతే.
హ్మ్. హ్మ్.
హరిత కూడా మాట్లాడరు, చాలా బాగా నచ్చితే ఇక్కడ వరకే ఉంచుతా,
ఇక్కడుండే అంటే ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా? ఆ! ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
అది చెప్తున్నా కదా. ఎవరన్నా గుండెల్లో పెట్టుకుంటా, గుండె మీద ఎక్కించి డ్యాన్స్ చేయించుకోను.
హ్మ్. మరి మీకు మీరు గుండు అనుకున్నారు?
గుండె మీద కంటే ఇది మాట్లాడే డైలాగ్ అంటే మీద ఎత్తి మీదకి ఎక్కి డ్యాన్స్ చేయనివ్వను బ్రదర్.
కాదు కాదు. మీకు మీరు గుండు అనుకున్నారు. మీ గుండు మీద ఎక్కించుకున్నాను.
గుండుకి అది మోకాలి మోకాలు ఆహా మోకాలికి బో బోడి గుండుకి ముడి ముడి పెట్టద్దు అన్నప్పుడు ఆటోమేటిక్ గుండు అన్నారని చెప్పి తీసుకోవద్దు.
తల మీద అంటారు. గుండె అని అనుకోరు. ఆ! ఆ!
అది సామెతలో వాడే పదాలు, ఆ సామెతల పదాలు కాబట్టి సి బాడీ షేమింగ్ అనే పదం మధ్యాహ్నం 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 చెప్పండి.
ఆ! కదా! అది ఆ! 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 బ్రో యాక్చువల్లీ నేను విన్నదేంటంటే మీ మీ వైఫ్ గారు ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు అన్నారు, మా హరీష్ గారికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగుంటదండి. చాలా మంచి జోయల్‌గా ఉండే పర్సన్ అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంత జోయల్‌గా ఉండే పర్సను బిగ్ బాస్ హౌస్‌లోనే ఎవరో ఏదో గుండంకులు అని గాని లేకపోతే ఏదైనా అంటే అది జోయల్‌గా అనొచ్చు.
నెక్స్ట్ నేను ఒక పదం అనగానే తీసుకుంటా.
ఆ!
శివ ఒకటే మాట్లాడుతా, బిగ్ బాస్లో మీకు రూల్స్ తెలుసు కదా, కాంట్రాక్ట్లు ఏమిటో తెలుసు కదా, మనిషి రంగు,
హ్మ్. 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 హ్మ్.
అవతారం, ఓకే, క్యాస్ట్, రిలీజియను, నేషనాలిటీ విషయం మీద ఎటువంటి కామెంట్స్, డెరిగేటరీ స్టేట్మెంట్స్ పాస్ చేయకూడదు.
హ్మ్. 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 అది లోపల కూడా ఉంటది. రూ రూల్స్ బుక్‌లో.
అది సొసైటీలో కూడా ఉంటుంది, అవును కదా, కొంత మెయింటైన్ చేసుకోవాలి కదా.
అవును. అవును.
నాకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందంటే ఒకడు నాన్ సెన్స్ మాటలు మాట్లాడినప్పుడు నేను సెన్స్ ఆఫ్ హ్యూమర్గా మెయింటైన్ చేయను, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
నవ్వుతా, నవ్వులు పాలు అవటానికి మాత్రం రెడీగా ఉండను, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది అట్మోస్ట్ టాప్ ప్రయారిటీలో పెట్టుకుంటాను నేను.
హ్మ్.
అది మీరు కాదు, దేవుడు వచ్చినా, మా ఫాదర్ వచ్చినా, హరిత వచ్చినా అదే మెయింటైన్ చేస్తా.
కాదు బ్రో. ఇప్పుడు ఇలాంటి విషయాల్లోనే పట్టించుకొని మిగతా విషయాల్లో నవ్వుల పాలయ్యారు కదా మీరు.
సెన్స్ ఆఫ్ హ్యూమర్కి ఏ విషయం నవ్వులు పాలయ్యా?
ఎందుకు అవ్వలే? ఇప్పుడు బయటకొచ్చిందంటే నవ్వుల పాలు అవ్వడం వల్లే కదా బయటకొచ్చారు.
ఎట్లాగా ఎట్లా నవ్వులు పాలవుతావు?
మరి నవ్వుల పాలు అవ్వకపోతే మీకు ఓట్లేసేవాళ్ళు కదా జనాలు.
ఒక నిమిషం, ఒక నిమిషం. అంటే ఏంటి బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవ్వ ముందు?
అహా!
ఆహా కాదు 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 చెప్తున్నా, జనం అదే జనం చెప్తున్నారు, అన్నా మీరు లాస్ట్లో లేరు, అన్నా మీరు లాస్ట్లో లేరు, లాస్ట్లో శ్రీజను దమ్ముంటే మాట్లాడిన మాటలకు సమాధానం కూడా వినే కెపాసిటీ ఉండాలి శివ.
జనాలు మీకు ఎందుకు ఓటేయలేదు మరి? ఆ! జనాలు ఆ! ఏమని? ఆ! ఆ! వింటున్నాను.
ఇంటరప్ట్ చేస్తే మొదలు పెడితే మీకన్నా నేను బాగా ఇంటరప్ట్ చేయగలను, అర్థం కాలా?
వింటున్నాను. అయ్యయ్యో! నేను ఇంటరప్ట్ చేయను bro.
If you make noise, if you make noise, if you shout, I will roar.
హ్మ్. హ్మ్. ఇవి డైలీ ఇష
అర్థం కాలా? ఈ డైలాగ్ కాదు, వాస్తవం చెప్తాను. ఈ డైలాగ్ నా నుంచి వచ్చిన డైలాగే.
కాదు బ్రో.
ఇంకో భాష చెప్తా, నాకన్నా లో లోయెస్ట్లో దివ్యాను శ్రీజ ఉన్నారు ఉన్నారని చెప్పి అన్నారు.
ఇగోండి. ఆ! హ్మ్.
ఏ రీజన్కి ఫార్మాట్లో ఎందుకు పంపించేశారో, బయటకు వచ్చేస్తే నవ్వుల పాలు అయిపోయాము, బయటకు వచ్చేస్తే జీవితం అయిపోయిందని ఏమి ఉండదు.
హ్మ్.
నేను అర్థం అయ్యానో లేకపోతే అపార్థం చేసుకున్నానో చేసుకున్నారో జనం, లేకపోతే షో ఫార్మాట్ వల్ల అరే నిజంగా ఆ మనిషి షోకి కాంట్రిబ్యూట్ చేయట్లేదు, లేకపోతే ఎమోషనల్గా సైకలాజికల్గా పాపం ఫ్యామిలీ మిస్ అవుతున్నారు, లేకపోతే ఆయనకి ఫిజికల్ ఛాలెంజెస్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ వచ్చే టాస్క్లు ఫిజికల్ టాస్క్లు ఉన్నాయి కాబట్టి ఇంకా ఎఫెక్ట్ అవుతారనే ఉద్దేశంతో ఏదో ఉద్దేశంతో బయటకు ఎవరు పంపించారో లేకపోతే జనం పంపించారో మనకు తెలియదు, ఎవరికి తెలియదు కదా శివ.
హ్మ్. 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 బిగ్ బాసోళ్ళు పంపిస్తారా? ఆ! ఆ!
అవునా? మీ మనసాక్షి తెలుసు కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పలేకపోవచ్చు ఆన్ కెమెరాలో ఏం జరిగిందో తెలియదు.
హ్మ్. హ్మ్.
సో బయటకు వచ్చేస్తే జీవితం అయిపోయినట్టు కాదు, అవునా?
హ్మ్. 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 ఆ!
ఇంకా ఏదో రాసి పెట్టి ఉంది.
బ బయటకొచ్చినంత మాత్రాన జీవితం అయిపోయిందని నేను గూడా అనలే.
మరి నవ్వుల పాలు ఎలా అయిపోతాను శివ?
నేను అలాగ అనలే.
సి ఒక హీరో సినిమా, ఒక ఇదే క్వశ్చన్ అడుగుతా శివ, ఒక శివ ఒక శివ ఒక శివ ఒకటే క్వశ్చన్, శివ ఒకటే క్వశ్చన్ అడుగుతా.
ఇప్పుడు, ఇప్పుడు ఒకరు మీకు ఓటేయలేదంటే వాళ్ళ దృష్టిలో మీరు నవ్వుల పాలు అయిపోయి ఉంటారు కదా! అని అన్నా నేను. మీకు నా కాంటెక్స్ట్ అర్థం కాలేదు.
ఒక శివ కాంటెక్స్ట్ రాంగ్ కాంటెక్స్ట్, నేను ఉదాహరణ చెప్తా.
ఆ!
శివ ఒకటే క్వశ్చన్ అడుగుతా.
హ్మ్.
ఇప్పుడు మీరు అభిమానించే హీరో సినిమా ప్రతి సినిమా హిట్ అవ్వకపోవచ్చు.
హ్మ్.
ఒక సినిమా హిట్ అవ్వలేదంటే ఆ హీరో నవ్వుల పాలు అయిపోయినట్టేనా, జీవితం అయిపోయినట్టేనా?
ఆ సినిమాకయినట్టు.
సినిమా కదా, ఆ మనిషికి కాదు కదా, ఆ మనిషికి కాదు కదా.
ఆ సినిమాకయినట్టు. ఆ సినిమాకయినట్టు. ఆ మనిషినే అంటారు కదా!
అంటే మనిషి నవ్వుల పాలైనట్ట?
<chuckles> ఆ మనిషినే కదా అనేది.
అవునా శివ?
ఆ! మరి అలాంటప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎందుకు చేస్తారు బ్రో?
ఏ శివ నేను అనుకున్నా శివ ఇన్ని రోజులు సెన్సిబుల్ మాట్లాడతారు, మీరు కామన్ సెన్స్తో మాట్లాడుతున్నారు, మీరు ఏదో నోటికి ఏది పడితే ఏదో వస్తే అది మాట్లాడతాను.
ఆహా! బ్రో నాకు నోటికి నాకు నోటికి ఏదొస్తే అది మాట్లాడలే బ్రో.
ఇప్పుడు నాకు అర్థమైంది శివ. శివ బ్రదర్, మరి మాట్లాడిన మీరు అదే అంట, అలాంటి సమాజం లోకులు కాకులు అంటాను కదా, లోకులు కాకులు అనే సామెత కూడా ఉంది కదా.
ఈ సమాజంలో జరుగుతున్న దాని గురించి మాట్లాడుతున్నాను నేను. హ్మ్. ఈ సమాజంలో అవును. అవును.
మాట్లాడేవారు సవా లక్ష మాట్లాడతారు.
అవును.
బిగ్ బాస్ హౌస్ నుంచి బయట ఇప్పుడు నేను మాట్లాడతా, పిఆర్లు పెట్టుకుని ఓకే నన్ను నెగిటివ్ చేస్తూ చాలా కామెంట్స్ పాస్ చేస్తూ ట్రోల్ చేసే వాళ్ళు ఇవాళ ఉంటారు, రేపు వెళ్ళిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నాకు ఫా ఫామ్ అయిన వంద మంది లేకపోతే ఇప్పుడు ఫార్టీ సెవెన్ ఫాలోవర్స్ ఉన్నారు.
హ్మ్.
ఇవాళ రోజు ఆల్మోస్ట్ పదమూడు వేల మంది ఫాలోవర్స్ అయ్యారు.
హ్మ్.
ప్రతి ఒక్కరు కామెంట్స్ నాకు హరిత చూపించారు. వచ్చిన తర్వాత నేను కూడా చూసా, నాకు ఒక్కరు కూడా పిఆర్ లేరు.
హ్మ్. హ్మ్.
మైసూర్ నుంచి ఎవరో ఒక అతను ఇలా జరుగుతుందని చెప్పి ఒక కుర్రోడు, నాకన్నా చాలా చిన్న కుర్రోడు, ఫోన్లో హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయాం కదా.
హ్మ్.
అక్క అన్నయ్య విషయంలో చాలా తప్పు జరుగుతుంది, మీరు ఎందుకు యాక్టివ్గా లేరు, పోస్టులు పెట్టట్లేదని తనంతట ఆర్గానిక్గా నేను చేస్తాను నేను చేస్తా అంటే హరిష హరిత చాలా బాధల్లో ఉండి కూడా వద్దని చెప్పి నమ్మకపోయినా సరే సరే ఒక అవకాశం ఇద్దామనంటే తన ఆర్గానిక్గా పెట్టిన పోస్టులే మా ఛానల్లో మీరు చూసేవి, హరిత పెట్టింది కాదు, వాళ్ళు చేసింది.
హ్మ్. ఆ! హ్మ్.
ఇలా జెన్యున్గా వచ్చిన వంద మందో వెయ్యి మందో పన్నెండు వేల మందో నన్ను ఇష్టపడి చేశారు. చాలు శివ, ఫేక్గా నటించేసి నేను నన్ను చాలా మంది పిఆర్ అప్రోచ్ అయ్యారు, ఎవరిని ఓటు అడగల, చాలా నిఖార్సైన నిజాయితీ మనిషిలా ఉన్నాను.
హ్మ్.
నాకు పన్నెండు వేల మంది వచ్చినా పన్నెండు వందల మంది వచ్చినా పన్నెండు మంది వచ్చినా కూడా చాలు, I'm very happy. ఆ హౌస్ నుంచి బయటకు వచ్చేసా శివ, నేను గర్వంగా ఏం చెప్పుకుంటా తెలుసా, ఆ హౌస్ నుంచి బయటకు వచ్చా, మా హౌస్లోకి వెళ్ళాను.
బ్రో మీరు హ్మ్.
ఈయనను అభిమానించే వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళా, వాళ్ళ గుండెలోకి వెళ్ళా. చాలా I'm very happy.
లేదు, నేను బిగ్ బాస్ పిఆర్ లేదు, నాకు ఓట్లు
See, trophy గెలుస్తాం. ట్రోఫీ ట్రోఫీ గెలవటం పరమావధి కాదు శివ, అర్థం కాలా? సో నవ్వుల పాలు అవలా, నవ్వుల పాలు అవ్వకుండా నన్ను అపార్థం చేసుకున్న వాళ్ళు నవ్వారేమో.
నవ్వుల పాలు అయ్యేలా చేశారు.
ఎవరు చేశారు?
వేరే పిఆర్లు.
ఎవరు చేశారు?
వేరే పిఆర్లు.
ఎవరు అది తె- తెలియకుండా తెలియకుండా నేను ఎలిగేషన్ వేయలేను కదా.
మీరు అదే అంటున్నారు. Okay.
Opinion create చేసుకోండి, జడ్జ్మెంట్ నేను చెప్పలేను కదా. అది జనం చెప్పేది, నన్ను అభిమానించే వాళ్ళు చెప్పేది, ఇలా అన్న ఇలా జరిగింది, అన్న ఇలా జరిగింది అని చెప్పి చెప్పటం నా వెనుక. ఎందుకంటే నేను నిన్న మొన్నగా వచ్చేసింది, అది జస్ట్ జరిగింది, అది అంతే సింపుల్. నవ్వుల పాలు ఎవరు ఎవరు శివ?
Okay.
నవ్వుల పాలు ఎవరు అవుతారు తెలుసా?
Okay.
తప్పు చేసిన వాళ్ళు నవ్వుల పాలు అవుతారు.
Okay.
అదేనా ఇంట్లోంచి బయటకు వచ్చేస్తే ఫెయిల్యూర్ కాదు లైఫ్ లో. Simple.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.